Hello friends, welcome back to our channel. Tamil Nadu రాష్ట్రంలోని తిరుచెందూరు ప్రాంతం ప్రసిద్ధి చెందిన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉన్న ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రాచీన దేవాలయం పుణ్యక్షేత్రంగా మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్న ఒక ప్రత్యేకమైన అద్భుతం నాళికి కినారు అనే బావి కూడా ప్రసిద్ధి చెందింది. ఈ బావి గురించి చెప్పుకునే కథలు మరియు వాస్తవాలు పరిశోధకులను, భక్తులను, పర్యాటకులను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ సమీపంలో నాళికి కినారు అనే ఒక చిన్న బావి ఉంది. ఈ బావి యొక్క ప్రత్యేకత సముద్ర తీరానికి ఆనుకుని ఉండటం మరియు అనేక వందల సంవత్సరాల నుంచి అపారమైన శుద్ధమైన నీటిని అందించడం. సాధారణంగా సముద్ర తీరంలో ఉన్న బావులలో ఉప్పు నీరు మాత్రమే ఉంటుంది. కానీ నాళికి కినారులో స్వచ్ఛమైన తాగదగిన నీరు ఉంటుంది. పూర్వకాలంలో ఇది కేవలం భక్తుల విశ్వాసమే కాకుండా ఒక పవిత్ర స్థలంగా పరిగణించబడింది. నాళికి కినారు గురించి అనేక పురాణ కథలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం సుబ్రహ్మణ్య స్వామి తన భక్తుల కోసం ఈ బావిని ప్రాప్తిపరిచారని చెబుతూ ఉంటారు. మరో కథ ప్రకారం ఒక సాధువుని తపస్సు కారణంగా ఈ బావి వెలసింది. నాలికి కినారు యొక్క ప్రత్యేకతను శాస్త్రీయంగా నిరూపించడానికి అనేక పరిశోధకులు ప్రయత్నించారు. బావి నీరు సముద్రం దగ్గరగా ఉన్నప్పటికీ తాగడానికి అనువుగా ఉండటానికి కారణాలు ఇంకా అర్థం కాలేదు. దీనికి సంబంధించిన అనేక అధ్యయనాలు నిర్వహించినప్పటికీ ఇప్పటికీ పరిశోధకులు ఈ రహస్యాన్ని పూర్తిగా చెప్పలేకపోయారు. నాలికి కినారులోని నీటిని పవిత్రమైనదిగా భావించి అనేక భక్తులు దీన్ని పూజిస్తారు. ఈ నీటిని తాగడం వలన రోగాలు నయమవుతాయని భక్తులు నమ్ముతారు. ప్రతి సంవత్సరం వేలాది భక్తులు తిరుచెందూరుకు వచ్చి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని నాళికి కినారు నీటిని తాగుతారు. నాళికి కినారు యొక్క నీరు సముద్ర తీరంలో ఉన్నప్పటికీ శుద్ధంగా ఉండటం వాతావరణ పరిస్థితులతో సంబంధం కలిగి ఉందని కొందరు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. సముద్రపు నీరు భూమిలో ఉన్న ప్రత్యేకమైన రసాయనిక ప్రభావం కారణంగా ఈ నీరు ఉప్పు లేకుండా తాగడానికి అనువుగా ఉంటుందని వారు అంటున్నారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.